భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ని భారీ మెజార్టీతో గెలిపించాలని, మరోసారి నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాలని బీజేపీ వేములవాడ రూరల్ మండలంలోని గ్రామాల్లో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న బీజేపీ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి, ఎంపీపీ బండా మల్లేశం అన్నారు. సోమవారం రోజున బీజేపీ కార్యకర్తలతో కలిసి వేములవాడ రూరల్ మండలంలోని పలు గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రపంచ దేశాల్లో భారత్ని అగ్రగామిగా చేసే సత్తా నరేంద్ర మోదీకి ఉందని, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం బండి సంజయ్ గెలిచాకే అభివృద్ధి బాటలో ముందుకు తీసుకువెళుతున్నారని, మరోసారి వారిద్దరిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఇంటింటా ప్రచారం చేస్తూ ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారిని దేశంలో మూడోసారి ప్రధాని చేసుకోవడం లక్ష్యంగా ఈ యొక్క ముఖ్యంగా మా వేములవాడ కాన్స్టిట్యున్సీ అయినటువంటి రూరల్ మండలంలో ఈరోజు అన్ని గ్రామాలలో ప్రచారం, ఇంటింట ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. బండి సంజయ్ గారిని అత్యధిక మెజార్టీతోని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా చాలా సుముఖంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు లేకపోతే ఈ దేశం వెనుకబాటుతనానికి గురవుతుంది. నరేంద్ర మోడీ గారు కావాలి. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూస్తున్నాయి. మనం 100% ఇంకా ముందు అడుగేసి మనం మోడీ గారిని బంపర్ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. 400 సీట్లు లక్ష్యంగా పనిచేస్తున్నారు. మీకు ఖచ్చితంగా 400 పైచీలకు సీట్లు వస్తాయని చెప్పి వారు భరోసా ఇవ్వడాన్ని చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి అలాగే కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు గతంలో గెలిచినటువంటి లక్ష మెజార్టీ పైచిలకు కూడా ఈసారి అంతకు పైచిలకు మెజార్టీ ఇస్తామని చెప్పి ప్రజలు కోరడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బండి సంజయ్ గారు అంటేనే పోరాట పటిమ. వారు హిందూ భావంతో హిందూ వాదిగా, హిందూ టైగర్గా వారు పేరుగాంచారు. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షులు ఉన్నప్పటి నుంచి కూడా చాలా అనేక పోరాట కార్యక్రమాలు చేశారు. టీఎస్పిఎస్ మన మొదలు అనేక విద్యార్థుల కోసం ఆయన జైలుకు పోవడం జరిగింది. దాదాపు 100 కేసుల పైగా ఆయన మీద కేసులు ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసు. మొన్నటికి మొన్నటి కూడా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ నామినేషన్ పత్రంలో కూడా మీరు చూసిరు ప్రజలారా, దాదాపు 45 పైన కేసులు ఉన్నాయి. అంటే ఈ తెలంగాణ ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం మనల్ని వంచించి అప్పుడు వేధించిందో వారి గద్దె దించడానికి ఆయన అనేక రకాలుగా శ్రమించి ఈ యొక్క ప్రజలందరినీ మమేకం చేసి ఉత్తేజపరిచిన విషయం మీ అందరూ తెలిసే. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క ప్రజలు కూడా తెలంగాణలో త్రుటిలో తప్పించి కాంగ్రెస్కు అధికారం ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈరోజు ఎక్కడికైనా ఇంటింటా రాష్ట్రంలో అయిపోయిందండి. ఈసారి ఖచ్చితంగా బండి సంజయ్ని మీరు పంపి.